నార్సింగి మండలం శేరిపల్లి గ్రామంలో లబ్ధిదారులకు కాంగ్రెస్ పార్టీ నాయకుల చేతుల మీదుగా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను పంపిణీ చేశారు. ప్రైవేట్ ఆసుపత్రిలో వైద్యం చేసుకున్న పోకల శ్రీశైలంకు సీఎం రిలీఫ్ ఫండ్ దరఖాస్తు చేసుకోగా ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు సహకారంతో 34,000 రూపాయలు మంజూరయ్యాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ఎస్సీసీఎల్ జిల్లా అధ్యక్షులు గోవర్ధన్, మాజీ సర్పంచ్ కృష్ణాగౌడ్, కాంగ్రెస్ నాయకులు లక్ష్మీ నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం అనేది మరొకసారి రుజువైంది. అదేవిధంగా ఎవరైనా ఆపదలో ఉంటే వాళ్లకు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా అన్ని నియోజకవర్గాలలో ప్రజాపాలన ప్రభుత్వం ఇస్తుంది. కాబట్టి ప్రజలంతా కాంగ్రెస్కు అండగానే ఉన్నారు. ఈ విధంగా మరి తన పెద్ద మనిషి మా పిఎస్ పటేల్, పోకల శ్రీశైలం పటేల్ గారు కొద్దిగా అనారోగ్యానికి గురైతే వెంటనే మేము ఇట్లా ఇట్లా నాకు డబ్బులు లేవని బాధపడుతుంటే ఇక్కడ లోకల్ కార్యకర్తలు, నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలు అతని అన్ని బిల్స్ తీసుకొని, మెడికల్ బిల్స్ తీసుకొని సీఎం రిలీఫ్ ఫండ్కి అప్లై చేయగానే వితిన్ 6 మంత్ లోపల అతనికి రావడం జరిగింది. దాని ద్వారా ఆయన, ఆయన కుటుంబ సభ్యులు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తూ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇలాగే ఎప్పటికీ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉండాలని, అలాగే దేశంలో కూడా మళ్ళీ.
పల్లి గ్రామంలో పోకల శ్రీశైలం అనే వ్యక్తి అనారోగ్యంతో బాధపడుతూ ఉండగా మన మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు గారికి చెప్పడంతో తన హాస్పిటల్ పేపర్స్ ఏవైనా తీసుకొచ్చి ఇయ్యు, మరి ఇస్తే ఆయనకు సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పిద్దామని చెప్పడంతో అదే ఉద్దేశంతో పేపర్లను తీసుకుపోయి మేము ఇయ్యడంతో తనకు హాస్పిటల్ నిమిత్తం 34,000 రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చినందుకు ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.